ప్రభుత్వం వెంటనే తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం నర్సారావుపేట మున్సిపల్ కార్మికులు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం కొద్దిసేపు కలెక్టర్ కార్యాలయం ఎదుట వారు తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ న్యాయమైన తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
నరసరావుపేట మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు తమ పనులకి, ఉద్యోగానికి భద్రత కల్పించాలని, అలాగే 21,000 రూపాయల గౌరవ వేతనం తాము చేసిన శ్రమకి ఏర్పాటు చేయాలని చెప్పి గత 5-6 రోజులుగా మున్సిపల్ కార్యాలయం వద్ద తమ నిరసనను నిరాహార దీక్ష రూపంలో తెలియజేస్తూ వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఈ పోరాటానికి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి కార్మికులకి వీళ్ళు దరిదాపులో ఒక 6 సంవత్సరాలుగా మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ వీళ్ళ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యాయి. వీళ్ళకి పని భద్రత కల్పించడంలో కూడా విఫలమయ్యాయి. దానిలో భాగంగా నరసరావుపేట ఎమ్మెల్యే గారు ఈ కార్మికుల్ని పని భద్రత కల్పించాలని, అలాగే 21,000 రూపాయల గౌరవ వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు చదువుకున్న యువత లేకపోతే పనులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేద ప్రజల్ని కాంట్రాక్టు బేసిక్ మీద ఈ విధంగా ఉపయోగించుకొని సరైన జీతాలు ఇవ్వకుండా, పని భద్రత కల్పించకుండా ఇబ్బందులు పరం చేయటం అనేది విచారకరం. తక్షణమే ప్రభుత్వం స్పందించి వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. గౌరవ వేతనం 21,000 రూపాయలు ఇవ్వాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బదిలీ కార్మికులైతే ఆస్పాస్లో ఏ విధంగా చేర్చారు అని చెప్పేసి సిఐటియుగా మేము ప్రధానంగా అడుగుతున్నాం. మిగతా మున్సిపాలిటీలు ఉన్నాయి, మనకి చిలకలూరుపేట ఉంది, సత్తెనపల్లి, piduguralla, macherla, వినుకొండ, ఇట్లా చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలు అన్నింటిలో బదిలీ కార్మికులు పెట్టుకున్నారు. ఉన్న కార్మికులు సరిపోక వాళ్ళ పని చేయించుకోవడానికి బదిలీ కార్మికులు పెట్టి పని చేయించుకుంటున్నారు. అట్లా చేయించుకున్న వాళ్ళకి రోజుకు 400 చొప్పున 30 రోజులు పని చేయించుకుంటే 1200 జీతం ఇస్తున్నారు. వీళ్ళకి రావాల్సిన వేతనాలు ఏవైతే ఉందో నెలకి 21,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అట్లానే మిగతా కార్మికులతో పాటు వీళ్ళు పనిచేస్తున్నారు కొబ్బరి నూనె, చెప్పులు, సబ్బులు, ఇతర సౌకర్యాలు కూడా రావాల్సినవి, అవన్నీ రావాలని చెప్పేసి గత 4 రోజులుగా మన మున్సిపల్ కార్యాలయం ముందు శిబిరం ఏర్పాటు చేసుకుని ఆందోళన చేస్తున్నా కానీ కమిషనరు అంటే పట్టినట్టు ఉంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు గ్రీవెన్స్ కాబట్టి మరొకసారి ఇప్పటికి 2 సార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరొకసారి ఈరోజు గ్రీవెన్స్లో ఆన్లైన్ చేపించి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం.
మున్సిపాలిటీలో 5 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. మా పేర్లు ఆప్కాస్లో కూడా ఉన్నాయి, కానీ మా జీతాలు మటుకు 3,000 4,000 వేస్తున్నారు. మేమేందని సార్ అని అడిగితే ఇలా కమిషనర్ గారు మమ్మల్ని ఆపారు. దేనికి కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీ ఇవాళకి 5వ రోజు సమ్మె చేస్తున్నా కానీ కనీసం మమ్మల్ని ఏందని కూడా చూడట్లేదు కమిషనర్ గారు. ఏదైనా సరే మీరే పరిష్కరించాలా, ఏదైనా సరే మీరే మా భద్రత మీరే కల్పించాలా, మాకు పనులు ఇప్పించాలా, మాకు 21 జీతం కావాలా.